బులెటిన్లో మరో breaking news చూస్తున్నాం. తిరుమలలో మహాపరాధం చోటు చేసుకుంది. ముగ్గురు భక్తులు చెప్పులతో శ్రీవారి ఆలయంలో ప్రవేశించడానికి ప్రయత్నించారు. క్యూ లైన్ దాటుకుని ఏకంగా ఆలయ మహాద్వారం వరకు వచ్చేశారు. ఏమాత్రం ఆలస్యం జరిగి ఉన్నా ఆ ముగ్గురు కూడా చెప్పులతో ఆలయంలోకి అడుగు పెట్టుండేవారు. ఆ సమయంలో మహాద్వారం వద్ద గుర్తించిన విధి నిర్వహణలో ఉన్న టీటీడీ సిబ్బంది వారిని అడ్డుకున్నారు. చెప్పులు వదిలి ఆలయంలోకి వెళ్లాలని చెప్పారు. దీంతో ఆ ముగ్గురు తమ చెప్పులను మహాద్వారం వద్ద వదిలేసి ఆలయంలోకి ప్రవేశించారు. దీనికి సంబంధించిన వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. క్యూ లైన్ దాటుకుని ముగ్గురు భక్తులు చెప్పులతో ఏకంగా మహాద్వారం వద్దకు ఎలా వచ్చారనేది అంతు చిక్కట్లేదు. ఈ విషయంలో టీటీడీ విజిలెన్స్ విభాగం కానీ సిబ్బంది కానీ నిర్లక్ష్యంగా వ్యవహరించారనేది స్పష్టమవుతోంది. నిజానికి వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోకి వచ్చే భక్తులు ప్రవేశించే సమయంలోనే విజిలెన్స్ టీటీడీ ఉద్యోగులు గుర్తించాల్సి ఉంటుంది. అక్కడే భద్రతా సిబ్బంది భక్తులను తనిఖీ చేస్తారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోకి మొబైల్ ఫోన్ తీసుకెళ్లడం, చెప్పులను ధరించి అక్కడ అడుగు పెట్టడం నిషేధం. నిషేధిత వస్తువులు ఏవైనా ఉన్నా వాటిని తీసుకుని లోనికి వెళ్లడానికి అనుమతించరు. విస్తృతంగా తనిఖీ చేసిన తర్వాతే భక్తులను క్యూ కాంప్లెక్స్లోకి పంపిస్తుంటారు. ఇప్పుడు మాత్రం ముగ్గురు భక్తులు పాదరక్షలతోనే మహాద్వారం వరకు వచ్చేయటం కలకలం రేపింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వద్ద భద్రతా సిబ్బంది వీరిని గుర్తించకపోవడం వల్లే వారు పాదరక్షలతో ఆలయంలోకి ప్రవేశించేందుకు యత్నించారు. వాళ్ళు ఏమాత్రం పట్టించుకోవటం వల్ల ఈ దుస్థితి తలెత్తింది. ఈ ఘటనను టీటీడీ తీవ్రంగా పరిగణలోకి తీసుకుంది. సిబ్బందిపై చర్యలు తీసుకుంది. ఇక ఏడు మందిని సస్పెండ్ చేసింది. మరో ఆరు మందిని సస్పెండ్ చేయాలంటూ ప్రతిపాదించింది. ఆయా ఉద్యోగుల పేర్లు, పూర్తి వివరాలతో కూడిన ఒక ప్రకటనను టీటీడీ విడుదల చేసింది. తమ విధులను సమర్థవంతంగా నిర్వర్తించడంలో విఫలం కావడం వల్ల ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని వివరించారు. Footpath hall down scanning point వద్ద విధులు నిర్వర్తిస్తున్న టీటీడీ సిబ్బంది, సెక్యూరిటీ గార్డులు సస్పెండ్ అయ్యారు. అలాగే తమ విధుల్లో నిర్లక్ష్యం వహించినందుకు సంబంధిత స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ సిబ్బందిని సస్పెండ్ చేయాలని కోరుతూ ఎస్పీఎఫ్ డైరెక్టర్ జనరల్కు ప్రతిపాదన పంపారు. సస్పెండ్ అయిన వారిలో Chakrapani senior assistant, Vasu junior assistant, T T D భద్రతా సిబ్బంది D Balakrishna, Vasumathi, T Rajesh Kumar, K Venkatesh, M Babu ఉన్నారు. సస్పెన్షన్కు సిఫార్సు చేసిన ఎస్పీఎఫ్ సిబ్బంది C Ramanaiah, B Neelababu, D S K Prasanna, Satyanarayana, Poli Naidu, S Prashanth ఉన్నారు.
తిరుమలలో మహాపరాధం చోటు చేసుకుంది. ముగ్గురు భక్తులు చెప్పులతో శ్రీవారి ఆలయంలోకి ప్రవేశించడానికి ప్రయత్నించారు. క్యూ లైన్ దాటుకుని ఏకంగా ఆలయం మహాద్వారం వరకు వచ్చేశారు. ఏమాత్రం ఆలస్యం జరిగి ఉన్నా ఆ ముగ్గురు కూడా చెప్పులతో ఆలయంలోకి అడుగు పెట్టేవాళ్లు. ఈ సమయంలో మహాద్వారం వద్ద గుర్తించిన విధి నిర్వహణలో ఉన్న టీటీడీ సిబ్బంది వారిని అడ్డుకున్నారు. చెప్పులు వదిలి ఆలయంలోకి వెళ్లాలని చెప్పారు. దీంతో ఆ ముగ్గురు తమ చెప్పులు మహాద్వారం వద్ద వదిలేసి ఆలయంలోకి ప్రవేశించారు. దీనికి సంబంధించిన వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. క్యూ లైన్ను దాటుకుని ఈ ముగ్గురు భక్తులు చెప్పులతో ఏకంగా మహాద్వారం వద్దకు ఎలా వచ్చారనేది అంతు చిక్కలేదు. ఈ విషయంలో టీటీడీ విజిలెన్స్ విభాగం కానీ సిబ్బంది కానీ నిర్లక్ష్యంగా వ్యవహరించారనేది స్పష్టమవుతోంది. నిజానికి వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోకి భక్తులు ప్రవేశించే సమయంలోనే విజిలెన్స్ టీటీడీ ఉద్యోగులు గుర్తించాల్సి ఉంటుంది. అక్కడే భద్రతా సిబ్బంది భక్తులను తనిఖీ చేస్తారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోకి మొబైల్ ఫోన్ తీసుకెళ్లడం, చెప్పులను ధరించి అక్కడ అడుగు పెట్టడం నిషేధం. నిషేధిత వస్తువులు ఏవైనా ఉన్నా వాటిని తీసుకుని లోనికి వెళ్ళటానికి అనుమతించరు. విస్తృతంగా తనిఖీ చేసిన తర్వాతే భక్తులను క్యూ కాంప్లెక్స్లోకి పంపిస్తుంటారు. ఇప్పుడు మాత్రం ముగ్గురు భక్తులు పాదరక్షలతోనే మహాద్వారం వరకు వచ్చేయటం కలకలం రేపింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వద్ద భద్రతా సిబ్బంది వీరిని గుర్తించకపోవడం వల్లే వారు పాదరక్షలతోటి ఆలయంలోకి ప్రవేశించారు. వాళ్ళు ఏమాత్రం పట్టించుకోకపోవడం వల్ల ఈ దుస్థితి తలెత్తింది. ఈ ఘటన టీటీడీ తీవ్రంగా పరిగణలోకి తీసుకుంది. సిబ్బందిపై చర్యలు తీసుకుంది. ఏడు మందిని సస్పెండ్ చేసింది. మరో ఆరు మందిని సస్పెండ్ చేయాలంటూ ప్రతిపాదించింది. ఆయా ఉద్యోగుల పేర్లు పూర్తి వివరాలతో కూడిన ఒక ప్రకటన కూడా టీటీడీ విడుదల చేసింది. తమ విధులను సమర్థవంతంగా నిర్వర్తించడంలో విఫలం కావటం వల్ల ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని వివరించింది. ఇక ఫుట్పాత్ హాల్ డౌన్ పా స్కానింగ్ పాయింట్ వద్ద విధులు నిర్వర్తిస్తున్న టీటీడీ సిబ్బంది, సెక్యూరిటీ గార్డులు సస్పెండ్ అయ్యారు. అలాగే తమ విధుల్లో నిర్లక్ష్యం వహించినందుకు సంబంధిత స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ సిబ్బందిని సస్పెండ్ చేయాలని కోరుతూ ఎస్పీఎఫ్ డైరెక్టర్ జనరల్కు ప్రతిపాదన పంపారు. సస్పెండ్ అయిన వారిలో Chakrapani, senior assistant Vasu, junior assistant, T T D భద్రతా సిబ్బంది బాలకృష్ణ, వసుమతి, రాజేష్ కుమార్, వెంకటేష్, ఎం బాబు ఉన్నారు. సస్పెన్షన్కు సిఫార్సు చేసిన ఎస్పీఎఫ్ సిబ్బంది రమణయ్య, నీలబాబు, డిఎస్కే ప్రసన్న, సత్యనారాయణ, పోలి నాయుడు, ఎస్ శ్రీకాంత్ ఉన్నారు.
హరిప్రసాద్ హరిప్రసాద్.